ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కూడా సప్పట రోడ్డు. గుహనా బాయినా?
లోపలికి ఉంది దారి, పోయినాడు మా వాడు, దిగేసాడు కూడా. ఈ బొక్కలు దిగి లోపలికి పోయినాడు.
ఫ్రెండ్స్, మిస్టరీస్ బావిని అయితే ఇప్పుడు చూసినాం కదా, బావి కనపడలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినారు కొంతమంది.
అసలు రాయాన్ని ఈడికొచ్చి కూడా
ఇదే దిగుడు బావి కూడా అని కూడా అంటారు.
సూర్యకుమార్ల నిర్మించిన ట్రంక్ రోడ్ ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉంది చూడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. మీరు చూస్తున్నారు Nag telugu traveller. నేను మీ నాగేంద్ర. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను వచ్చేసి Rayachotyలో ఉన్నాను. Rayachoti నుంచి కడప వెళ్ళేటప్పుడు మీకు ఘాట్ సెక్షన్ అంటే ప్రతి ఒక్కరికి ఐడియా ఉంటుంది. గువ్వల చెరువు ఘాట్ దగ్గర ఒక గుడి వీడియో తీయడానికి అయితే నేను ఈరోజు వెళ్తున్నాను. గుడి యొక్క ప్రత్యేకతలు ఏంటో ఈరోజు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ప్రీవియస్ వీడియోలు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే గంగనేరు దగ్గర వెంకటేశ్వర స్వామి పాదాలు కానీ, లేదంటే చిన్నమండెం దగ్గర అక్కులమ్మ దేవాలయము, మరియు గాలివీడులో సుమారుగా 1300 సంవత్సరాల ముందు తీసిన వెంకటేశ్వర స్వామి దేవాలయము డ్రోన్తో వీడియో తీయడం జరిగింది. ఆ వీడియో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. సో నా వీడియోని అయితే మొదటగా ఒక లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు నన్ను ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వచ్చు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Nag Telugu traveller. Guvvala Cheruvu bus దిగినాను. నా కోసం అయితే వేరే వాళ్ళు వస్తారు, వెయిట్ చేస్తున్నాను. ఇదేమో బెల్లం కావాలంటే ఇది
తింటావా?
మామూలు కావాలో మళ్ళీ వేరే రకమా బెల్లం కావాలా?
ఇది బెల్లం. ఇది తింటే అర్థమవుతుంది, నేను చెప్పాల్సిన అవసరం లేదు నీకు.
చూపించండి ఒకసారి.
యూట్యూబ్లో పెడతాను.
ఫ్రెండ్స్ అన్న హాయ్. మన కోసం అయితే అన్న ఫ్రెండ్స్, మొత్తానికి అయితే గువ్వల చెరువు చేరుకున్నాము. గువ్వల చెరువు చేరుకున్న తర్వాత ఈ టెంపుల్ దగ్గరికి ఎలా వెళ్ళాలని కొంతమంది బృందం అయితే మనతో ఉన్నారు. మరింత సమాచారం ఇక్కడున్న పెద్దలను అడిగి తెలుసుకుందాము. మీ పేరున?
నా పేరు చెరసాల వెంకటరమణ.
ఈ గుడి గురించి మరింత సమాచారం మా ప్రేక్షకుల కోసం తెలియజేయండి.
ఇక్కడ కొండ మీద ఉండే తిరువెంగళనాథ స్వామి గుడి, ఆ గుడి తాలూకు రెండు స్తంభాలు ఇక్కడ పడి ఉన్నాయి. ఈ
ఈ స్తంభాలు,
స్తంభాల గురించి మా మిత్రుడు గోల్ చెరువు చీకటి పెద్దయ్య కొడుకు దుర్గా ప్రసాద్ను అడిగితే చెప్పాడు, ఈ కొండ మీద ఉండే తిరువెంగళనాథ స్వామి గుడియేను ఈ ఊర్లో ఎవరో తెచ్చి పడేసినారు, హోటల్ ముందర పడినాయి. హోటల్ ఎత్తేసినాక చూస్తే దేవుని బొమ్మలు కనపడితే మేము ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి గుడి ముందుకు చేర్చినాము అని చెప్పాడు. ఆ తర్వాత ఇటే సూర్యకుమార్ల కనుమ మీదికి పోయే దారి కూడా ఇదేను.
ఈ స్తంభాల పైన ఉన్న బొమ్మల గురించి ఏమన్నా చెప్తారా?
ఇది వెంకటేశ్వర స్వామి తిరువెంగళనాథుడు అని శాసనాల్లో ఉంది.
ఓకే.
వెంకటేశ్వర స్వామి కానీ మనకు బాగా విష్ణుదేవుడుగా కనపడుతూనే ఉన్నాడు.
ఈ రెండు స్తంభాలు అయితే అక్కడి నుంచి తీసుకొచ్చినారు. సరే, నా గుడి దగ్గరికి వెళ్దామా ఇంకా?
వాళ్ళు ఎట్లా పోయిర్రా?
ఉన్నిలే రా తాగు, తాగేటిలే తాగు.
ఇక్కడ ఊరి ఉన్నాయి చూడు, ఇవన్నీ ఇల్లు కట్టినట్టు.
జై శ్రీరామ్,
జై
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై
శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్,
బాగుంది మట్టి మశానం ఉంది కానీ
పూర్వము దారి, ఇప్పుడు పూర్వం క్రీస్తు పూర్వము 1000 సంవత్సరాలకు ముందు దారి ఇది. ఇప్పుడు మధ్యలో ఆ రోడ్డు వేసింది. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఆ రోడ్డు
ఇది ఇప్పుడు ప్రస్తుతం అందరూ మాట్లాడే గువ్వల చెరువు ఘాట్, గువ్వల చెరువు కనుమ అనేది ఇటీవల వచ్చిన పేరు. ఇది గతంలో సూర్యకుమారుల కనుమ అని దీని పేరు. ఇది బహుశా చాలామంది ఈ మధ్య 50-60 ఏండ్ల వయసు వాళ్ళకు తప్ప చిన్న తరం వాళ్లకు తెలిసిండదు. ఈ సూర్యకుమారులనే కలకడకు ప్రాంతాన్ని ఏలిన రాజు వేసిన దారిది. సూర్యకుమారులు వేసిన బట్టి ఈ దారికి సూర్యకుమారుల కనుమ అని. ఈ కనుమ దారి ఇప్పుడు మనం గోల్చెరువు వైపు ఉన్నాము, ఇక్కడ ఇది ఎక్కే దారిలో ఉన్నాము. ఇదే మాదిరి సుగాలి బిడికి వరకు మనకు కనపడుతుంది. అక్కడక్కడ పాతబడిపోయి పాడుపడిపోయి అట్లా జరుగుతుంది. మనకి ఇప్పటికి కూడా పాత అవశేషాలు సూర్యకుమారుల కనుమ మీద ఉండే సూర్యకుమారులు వేసిన గ్రాండ్ ట్రంక్ రోడ్ ఇప్పటికీ మనకు అక్కడక్కడ కనపడుతుంది. ఇప్పుడు మనం సూర్యకుమారుల కనుమ ఎక్కే దారిలో ఉన్నాము. సూర్యకుమారుల కనుమ గురించి మళ్ళీ చెప్తాను, యాడ్ చేసుకో ఇది. అందుకని
మొత్తానికి సూర్యకుమారులు.
Grand Trunk Road built by సూర్యకుమార్లు of Kalakada Kings.
చెప్తా అంటే నేను
ఇవన్నీ ఇండ్లు ఉన్న ప్రదేశం ఇదంతా. కొండపైన చెక్ పోస్ట్ ఉన్నింది ఇక్కడ. ఇది రాజుల కాలంలోనే చెక్ పోస్టులు ఉండి వసూలు చేస్తున్నారు డబ్బులు, వాళ్ళ రక్షణ, ప్రయాణికుల రక్షణ కోసము.
ఇక్కడ
ఇక్కడ చెక్ పోస్ట్ ఉండింది. ఇక్కడ మనుషులు ఉన్నారు కాపలా, కావలి. అందుకే కావలి ఇంటి పేర్ల వాళ్ళంతా కూడా అప్పుడు ఊర్లకు కావలి కావచ్చు, ఇట్లా కనుమల మీద రహదారి ప్రొటెక్షన్ కావలి కావచ్చు, వాళ్ళందరి ఇండ్ల పేర్లు అన్ని కులాలలో ఉన్నారు కావలి ఇంటి పేరుతో. వాళ్ళు ఇదే పని.
అదేందా గుహనా బాయినా?
చిన్న గుహ.
చిన్నది గుహలాగనా?
లోపలికి ఉంది దారి, పోయినాడు మా వాడు, దిగేసినాడు కూడా.
దిగారు లోపలికి.
ఈ బొక్కలో దిగి లోపలికి పోయినాడు.
ఆ గవిలో లోపల దూరిపోతే.
గుడిని కూడా తీసుకోపా, గుడిని తీసుకున్నా. బండి బండి పైకి పోతాదా?
ఫ్రెండ్స్, మొత్తానికైతే కడప ఘాట్ సెక్షన్ పైకి ఎక్కిన తర్వాత దేవాలయం అయితే చేరుకున్నాము. మరింత సమాచారం ఇక్కడున్న అన్నని అడిగి తెలుసుకున్నాము.
మనము సూర్యకుమార్ల కనుమ మీద వేంచేసి ఉండిన తిరువెంగళనాథ స్వామి గుడి ముంగట ఉన్నాము. ఇప్పుడు మనము సూర్యకుమార్ల కనుమ మీద ఉన్నాము. ఈ సూర్యకుమార్ల కనుమ పేరు ఇప్పుడు వాళ్ళకి అందరికీ తెలియకపోవచ్చు. గువ్వల చెరువు కనుమ అంటారు, గువ్వల చెరువు ఘాట్ అంటారు. ఈ పైన సూర్యకుమారుల గుడి, తిరువెంగళనాథ స్వామి గుడి శిథిలావస్థలో ఉన్నాయి. గువ్వల చెరువు వాసులు అప్పుడప్పుడు వచ్చి మొక్కుకొని పోయేవాళ్ళు. దీన్ని ఆలనా పాలన లేక శిథిలావస్థకు చేరుకుని ఉన్నింది. దీనికి చరిత్ర చాలా పురాతనమైన చరిత్ర ఉంది. ఈ చరిత్ర వింటే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా. నేను కూడా బ్రౌన్ లైబ్రరీలో కడప శిలాశాసనాలు అనే పుస్తకంలో రాసిన దాన్ని బట్టే చెప్తున్నాను. 1400 క్రీస్తు శకం 1445లో ప్రౌఢదేవరాయలు లేదా రెండవ దేవరాయల ఈ గుడికి శాసనం వేసిన శాసనం ఉంది, వేసినట్టుగా శిలాశాసనాల పుస్తకంలో ఉంది. అట్లాగే కృష్ణదేవరాయల టైంలో 1522లో కూడా ఈ గుడికి కడపాయపల్లె అనే ఒక ఊరును మాన్యంగా ఇచ్చినట్టు శాసనం ఉంది కృష్ణదేవరాయల టైంలో 1522లో. ఇలా ఈ రెండు శాసనాల వల్ల ఈ గుడి ఎంతో వైభవంగా వెలుగొందిందని మనకు తెలుస్తూ ఉంది. తర్వాత కాలక్రమంలో పరదేశీయుల పాలన లేకపోవడము మన ప్రాంతాలు అయితేనేమి, దేశం అయితేనేమి, తర్వాత కొత్తగా రోడ్లు దారులు మానడం అయితేనేమి, దానివల్ల ఈ గుడి పూర్తిగా కనుమరుగైనప్పటికీ ఈ ప్రాంతవాసులు అప్పుడప్పుడు వచ్చి మొక్కొని వెళ్ళేవాళ్ళు. ఇది ఇప్పుడు ఈ శిథిలావస్థకు చేరుకున్నది. దీనికి ప్రక్కనే సూర్యకుమారులు నిర్మించిన కనుమ దారి ఉంది. అది చాలా పురాతనమైన కనుమ దారిగా మన కడప జిల్లా రెవెన్యూ మాన్యువల్ అని ఈ పుస్తకంలో రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు 1875లో రెవెన్యూ వాళ్ళు ముద్రించిన, ప్రింట్ చేసిన ఈ రెవెన్యూ మాన్యువల్లో సూర్యకుమారుల కనుమ గురించి, సూర్యకుమారులు వేసిన దారి గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం పోయే రోడ్డు ఈ పుస్తకం రాసేనప్పటికీ అంటే 1875కు కొత్తగా వేసిన రోడ్డు అని రాశారు దీంట్లో. అంటే ఇప్పుడు మనం పోయే తార్ రోడ్డు అంతా కూడా 1860-70 ఆ ప్రాంతంలో వేసినట్లుగా తెలుస్తోంది. అంతకు మునిపే సూర్యకుమారుల కనుమ దారిని సూర్యకుమారులు అనే రాజులు, కలకడకు సంబంధించిన రాజులు వేయడం జరిగింది. ఆ దారి గురించి మళ్ళీ చెప్తాను వేరేగా. ఇప్పుడు ఈ శాసనంలో రాసిన రెండవ దేవరాయలు కాలం శాసనంలో కానీ, శ్రీకృష్ణదేవరాయల టైంలో వేసిన శాసనంలో కానీ సూర్యకుమారుల కనుమ మీద వేంచేసి ఉన్న తిరువెంగళనాథ స్వామి అని స్పష్టంగా రాసి ఉంది. అందువల్ల ఈయన మనకు కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వరుడే ఇక్కడ కొలువుండి అలరారినాడని మనకు బాగా తెలుస్తోంది.
సరేనా?
చీకటి దుర్గాప్రసాద్.
ఈ గుడి గురించి మరింత సమాచారం చెప్పన్నా.
ఇక్కడ తిరువెంగళ స్వామి గుడి పురాతనమైన గుడి, ప్రాచీనమైన గుడి. మా పూర్వ పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకుంటా ఉన్నారు. ఇక్కడ గజస్తంభం కూడా ఉన్నింది.
ఓకే.
అదేవిధంగా ఇక్కడ కోనేరు కూడా ఉంది ఒకటి తగ్గులో,
ఎదురుగానా?
దగ్గరలో ఇక్కడ కాదు,
మెయిన్ రోడ్డుకు కింద
రోడ్డుకు అటువైపు ఉంది.
అటువైపు కోనేరు ఉంది.
ఇటువైపు బావి ఉంది.
అటు రోడ్డుకు టర్నింగ్ ఫస్ట్ రెండో టర్నింగ్ తర్వాత అక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా పైన గృహాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి పాదాలు ఇక్కడ నుంచి వచ్చి ఒక 1.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. అదేవిధంగా ఇటువంటి సూర్యకుమారుల కనుమ దారి ఉంది. ఆ దారి పక్కన పోయే యాత్రికులకు నీటి వసతి కోసం తొగిన బావి ఉంది. కనుమ బాగా స్వచ్ఛంగా రాళ్ళతో పరిచినట్టు రోడ్డు కూడా ఉంది.
ఇప్పుడు బావి ఇక్కడ దగ్గరేనా?
దగ్గరే 1 కిలోమీటర్ దూరంలో ఉంది.
పదం. ఓకే.
అక్కడికి పోదామండి.
ఇప్పుడు స్వామి దగ్గర పోదామా?
పోదాం.
సూర్యనారాయణ స్వామి
నీడ.
ఉండమని నేను చెప్పి పెరుగుతుంది సార్, పెరగాలని.
చెప్పండి.
కడప శిలాశాసనాలు అనే పుస్తకంలో ఉన్న విషయం ప్రకారము 1400 క్రీస్తు శకం 1445లో రెండవ దేవరాయలు కాలంలో వేసిన శాసనం ప్రకారము జమాల్పల్లె దగ్గర ఇప్పెంట దగ్గర దొరికినట్లుగా రాశారు. దాంట్లో ఏముందంటే ఇక్కడ సూర్యకుమారుల కనుమ మీద వసూలు చేసే కనుమ రుసుము అంటారు. ఆ కనుమ రుసుమును ఈ శ్రీ తిరువెంగళనాథ స్వామి గుడి సూర్యకుమారుల కనుమ మీద వేంచేసి ఉన్న తిరువెంగళనాథుడికి, ఊటుకూరులో వేంచేసి ఉన్న చెన్నకేశవుల స్వామికి ఇద్దరికీ కూడా నైవేద్యాలు ఇతర అన్ని వైభోగాలకు ఉపయోగించమని రాసి ఉంది. నాకు చెప్పు.
ఇప్పుడు ఈ గుడికి దగ్గరలోనే మనం బావి దగ్గరికి వెళ్తున్నాము.
కుమారుల గుడి ఉండొచ్చు, సూర్యదేవునికి గుడి ఉండొచ్చు, ఇది కానీ అది కానీ ఈ రెంటల్లో ఏదో ఒకటి.
ఓకే.
గోడలు అయితే స్పష్టంగా ఒక బిల్డింగ్ అనేది మాత్రం అనేది అర్థమవుతుంది.
ఇది మట్టి గోడలేనా?
ఇది వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళు తోలినారు, దాని మీద ఇట్లనే ఉండింది, వాళ్ళు తెచ్చి దీంట్లో తోలినారు అన్నీ ఎత్తి.
ఆహాహా.
అట్లా కనుమ దారి అట్లా అట్లా వస్తుంది అనమాట. ఇదేలే ఇదే ఇట్లా పోతానింది
ఇట్లా గుడి కాడికి ఈ దాని నుంచి పోవచ్చు.
ఇట్లే పైకి. ఇలాగే ఇదే దారి.
ఇదేనా దారి సార్? ఇక్కడ ఫారెస్ట్ సంబంధించిన గోడనా?
ఇది ఫారెస్ట్
అవును, ఫారెస్ట్. ఈ దారి ఊడబెరికి వాళ్ళు కట్టుకున్నారు అది
దారి ఊడబెట్టి పెట్టినారు.
అంతే. దారి చప్పటయే ఇవన్నీ కూడా. వీళ్ళు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ దారి మళ్ళీ అవసరం పడలేదు కదా ఈ దారి, ఇది తీసి కట్టుకున్నారు.
ఈ దారి అయితే పూర్వకాలం నుంచి ఇదే విధంగా ఉన్నది.
ఫ్రెండ్స్ ఇదంతా చూడండి, కోటలా కట్టినారు మొత్తము, కోట గోడ మాదిరి కట్టినారు.
కోట కూడా మాదిరిగా దారి దారే కోట ఇది ఫారెస్ట్ సంబంధించి దీంట్లో
ఫోటో తీసుకొని, నేను ఫోటో తీసుకుని ఇదే దారి.
ఇట్లా ఇట్లా పోవచ్చా?
మనం దిగదు సరే బా, ఫోటోకి రాని మీరు అటు రాండి. స్పష్టంగా ఉంది చూడు ఈడ దారి. సూర్యకుమార్ల నిర్మించిన ట్రంక్ రోడ్ ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉంది చూడు.
అవును, ఇదంతా ట్రంక్ రోడ్డు.
ఎంత గట్టి రోడ్డు ఇప్పటికి చెక్కు చెదరకుండా ఉంది. ఇదే ఇలా పోతుంది దారి. ఆ కంపలు అవన్నీ అడ్డం వచ్చినాయి.
అక్కడి నుంచి ఇదంతా దారి.
ఆడాను
వెనక్కి వాళ్ళ
ఆడాను
వంకం వాళ్ళ
ఫ్రెండ్స్ చూడండి, ఇదంతా కూడా సప్పట రోడ్డు నుంచి మొత్తం పైకి వెళ్ళొచ్చు. రాళ్ళతోనే రోడ్డు వేసినారు ముందు కాలంలో, సప్పట అంటాము.
ఒక హైవే రోడ్డు ఎంత ఉందో కడపలో దారి అయితే రోడ్డు.
డబ్బుల బండి పోతానే.
స్ట్రైట్గా
ఫ్రెండ్స్ ఇదంతా కూడా ట్రంక్ రోడ్డు, రాళ్ళతో నిర్మించిన దారి. ముందు కాలంలో సప్పట అని అంటారు.
ఇటు సైడ్కి వస్తే నీట్గా
చూడండి, ఇక్కడ నుంచి మొత్తం కూడా కడపకు వెళ్ళే దారి అంటే ఇది. ముందు ఇది ఈ దారి గుండానే ఎద్దుల బండ్లలో మామూలుగా అయితే కడపకు వెళ్తున్నారు.
అంటే ఆ వైర్ కిందనే వస్తుంది బాయ్.
రోడ్డు అనుకో.
చూడండి ఫ్రెండ్స్, ఇది క్లియర్గా కట్టినట్టు మీకైతే కనిపిస్తుంది చూడండి.
ఇప్పుడు ఇది పురాతన కాలంలో
పురాతన కాలం నుంచి ఉంది దారి ఇది.
ఈ దారి కూడా ఇప్పుడు కూడా కనీసం అడుగు కూడా లేదు.
ఈ దారి గుండానే కడపకు వెళ్ళే వాళ్ళు.
ఎన్ని మాటలు వాడినాను.
స్టార్ట్ అయినాయి
చూడండి, అతి పురాతనమైన కాలం కాబట్టి రాళ్ళ మీద కొన్ని గుర్తులు కూడా ఉన్నాయి.
పట్టులు అవి.
ఇదంతా కూడా సప్పట దారి.
బొగ్గుల బండ్లు పోతున్నాయి. ఈ వ్యూ దిగండి, ఈ వ్యూ ఇట్లా కొట్టండి. ఇటు వెళ్దాం రండి, ఇటే దారి రండి. లేదా మళ్ళీ అటు రావాలి.
ఏడుందిరాయా?
లేదు రా.
ఇప్పుడు మనం ఇట సప్పటి దారి వచ్చినాం కదా, ఇటు నుంచి వచ్చిన తర్వాత బావి దగ్గరికి ఈ విధంగా వెళ్ళాలా.
జై శ్రీరామ్, జై శ్రీ వెంకటనాథ స్వామి దేవా.
ఈడి దాకా వచ్చి కనపడలేదని వెనక్కి వచ్చినారు 2 రోజులు.
ఇలా
మళ్ళీ మూడో రోజు నీది ఉంటే కనపడలేదు రా అంటాడు ఆయన ఆంజనేయులు గోపగుడి పిల్లనా. లేదు రమణ అసలు రాయా, ఈడికి వచ్చి కూడా కనరాలేదంటాడు.
బావి కనపడలేదని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినారు కొంతమంది.
గడ్డ ఉంది ఇదంతా ఉందంటే బాయే ఉంటుంది రాయా నువ్వు ముందు అంటే ఇటు ఈయనే ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే దిగుడు బావి కూడా అని కూడా అంటారు.
ఇప్పుడు మనకు ఆడ బోరింగ్ కాడ ఉన్నాయి చూడండి
పెద్దవాళ్ళ కాలంలో నిర్మించిన బావి ఇది.
పేటలోన.
బాయ్ అంటే సత్రం బాయ్,
సార్ అది
సత్రమా పక్కన కదా సత్రాన్ని ఇంకా
అదేం చేయలే, పక్కన భూమి సుమారుగా
అది కూడా ఎత్తేస్తారు. మళ్ళీ ఏమన్నా చెట్టు గారు కోపగించుకుంటారేమో అని అట్లా ఉండారు పాపం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తిరువెంగళనాథ స్వామి వారికి సంబంధించినటువంటి యాత్రికుల కోసం నిర్మించినటువంటి ఒక పురాతనమైనటువంటి బావి, దిగుడు బావి అంటాం. ఇంత ఎండాకాలంలో కూడా దీంట్లో వాటర్ ఉన్నాయి.
నేను చూపించు తెల్లగా.
ఈ వాటరే ఇక్కడ ఉన్నటువంటి జంతువులకు కానీ కోతులకు కానీ. ఇక్కడ చూడండి, చుట్టూ ఆ కట్టుడు చూడండి, అంతా రాతి కట్టుడే. ఇక్కడ సిమెంట్తో కూడా కట్టారు.
పోతుంగానే ఉన్నాయి.
ఇదంతా దిగజారిపోయింది, దిగుడు బావి. ఇది దారి,
ఆ గుడికి సంబంధించిన కోనేటి బాయి.
చాలా లోతుంది బావి కూడా.
కట్టుడు రాతి కట్టుడు కూడా.
ఫ్రెండ్స్, మిస్టరీస్ బావి అయితే ఇప్పుడు చూసినాం కదా. సూర్యకుమారుల గురించి మరింత సమాచారం మనకు చెప్పడానికి అన్న రెడీగా ఉన్నారు. సూర్యకుమారుల గురించి పూర్తి సమాచారం చెప్పన్నా.
ఇంతవరకు గువ్వల చెరువు కనుమ, గువ్వల చెరువు కనుమ అనేది అందరికీ తెలుసు కదా. కానీ దీని పురాతనమైన పేరు సూర్యకుమారుల కనుమ. ఇదే మాట అన్ని రికార్డుల్లో కూడా ఉంది. మేము చిన్నప్పుడు సూర్యకుమారుల కనుమ గురించి చిన్నప్పుడు విన్నాం. మా పెద్దలు వర్షం రానప్పుడు ఎదురు చూసేటప్పుడు సూర్య కమాళ్ళ మీద మెరిస్తే వస్తుంది అనేవాళ్ళు. సూర్యకమాళ్ళు అంటే ఏదో ఈ కరెంటు టవర్లేమో అనుకునేవాళ్ళం మేము చిన్నప్పుడు. అట్లాంటిది సూర్యకుమారులు అని నీట్గా 1875లో కడప జిల్లా మాన్యువల్, రెవెన్యూ మాన్యువల్లో స్పష్టంగా ఉంది. దానికి ఆ పేరు ఎలా వచ్చిందో కూడా ఆ మాన్యువల్లో గిబ్బెల్ అనే కలెక్టరు రాసిన మాన్యువల్ 1875లో రాసిన మాన్యువల్లో ఉంది. ఏముందంటే సూర్యకుమారులు అనేవాళ్ళు ఈ దారిన కనుమ దారిని నిర్మించడం వల్ల ఆ పేరు వచ్చింది. ఈ దారిలోనే ఈ బావి కూడా ఉంది, ఇది కూడా వాళ్ళే కట్టించారు. ఈ సూర్యకుమారులు ఎవరంటే దానికి కూడా ఆ కథను అక్కడ ఆయనే రాశాడు మాన్యువల్లో, రెవెన్యూ మాన్యువల్లో కలెక్టర్ గారు గిబ్బెల్. ఏమంటే సిద్ధవటము పరిపాలించే రాజు కుమార్తె పెళ్లి చేసుకోమంటే ఆమె నాకు వద్దు అని చెప్తూ వచ్చింది. చివరికి చూస్తే ఆమె గర్భవతి అయినట్లు తెలిసింది రాజుకు. అమ్మ నువ్వు తప్పు చేశావు, గర్భవతి అయినావు, తప్పు చేశావు అంటే, లేదు నాన్న నేను తప్పు చేయలేదు, నాకు సూర్యదేవుడే ప్రత్యక్షమయ్యి నాకు వరం ఇచ్చినాడు అని చెప్పిందట. చెప్తే లేదు లోకులు నమ్మరమ్మా అట్లా అంటే, మీరు ఏ పరీక్ష పెట్టినా నేను దానికి అంగీకరిస్తాను అని పరీక్షకు నిలబడింది. ఆయన ఏం పరీక్ష పెట్టాడంటే, ఒక కళ్ళు కుండ తీసుకొని కళ్ళు కుండలో నాగుబాము, నల్ల నాగుబామును వేసి పెట్టి తల మీదకి ఎత్తినాడు. తల మీదకి ఎత్తి నువ్వు నడుస్తూ పోతా ఉండాలమ్మా, పోతా ఉంటే నీ కాటు వేస్తే నువ్వు తప్పు చేసినట్టు, కాటు వేయకుండా నువ్వు దించే వరకు అట్లే ఉందంటే నువ్వు మంచిదానివైనట్లే, ప్రతివ్రతం అయినట్లే అని చెప్పాడు. ఆమెకు ఆయన తండ్రి ఆజ్ఞానుసారము ఆమె కళ్ళు కుండను నెత్తి మీద పెట్టుకొని పాముతో సహా ఇదే దారిన సిద్ధవటం నుంచి ఈ దారిలోనే పోయి కలకడ దగ్గర పోయింది. కలకడ దగ్గర పోయి దించింది. అక్కడ కలకడలో కూడా శివాలయం ఉన్నాడు, శివాలయం ఉంది.
మోటకట్ల శివాలయమా?
కాదు కాదు, కలకడ పక్కన పోయే ఏరు ఉంది కదా, ఆ ఏరు జరి అని కొద్ది 3 కిలోమీటర్ల దూరంలో జరి ఉంటుంది.
అవునవును.
జరి అంటే పై నుంచి ఒక్కసారిగా నీళ్లు 200 అడుగుల లోతులో పడి ప్రవాహం పోతుంది. ఆమె ఆ జరి దగ్గరకు పోయింది. అక్కడ కూడా సిద్ధవటేశ్వరుడు కదా ఉన్నట్లు అక్కడ కూడా శివుడు ఉన్నాడు. అక్కడ పోయినప్పుడు అక్కడ దించితే ఆమె కళ్ళు కుండలో నుంచి పాము ఉన్నింది. దించితే ఆమెకు ఎటువంటి ప్రమాదం జరగలేదు. అది గమనించి ఆ ప్రాంతీయ రాజు ఆమెను చేరదీసి గర్భవతిగా ఉన్న ఆమెను పిల్లలు కనే వరకు ఉండిచ్చినాడు. ఆయన సంరక్షణలో పెట్టుకున్నాడు. పిల్లలు పెద్దవాళ్ళు అయ్యేటప్పటికి విద్యాబుద్ధులు చెప్పే సమయానికి ఆమె ఆ జరిలో దూకి ఆత్మార్పణం చేసుకున్నది. ఆ తర్వాత ఆ రాజు ఆ పిల్లలను తన తర్వాత వారసులుగా ఆ ప్రాంతపు రాజులుగా నియమించినాడు. ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళయి వాళ్ళ తల్లి చరిత్ర తెలుసుకొని ఇదే దారిన వాళ్ళ మాతామహుల ఊరికి రావాలని వస్తే ఇది అరణ్యము చాలా కీకారణ్యంగా ఉన్నది, పోయేదానికి చాలా కష్టంగా ఉందనే ఉద్దేశంతో వాళ్ళు ఈ దారిని నిర్మించడం జరిగింది. అందువల్ల వాళ్ళ పేరు మీదనే సూర్యకుమారుల కనుమ అని పేరు వచ్చింది. ఈ ఈ ఈ గుడి పాలన గురించి చెప్తూ వేసిన శాసనాల్లో కూడా సూర్యకుమారుల కనుమ మీద వేంచేసి ఉన్న తిరువెంగళనాథ స్వామి అని రాసి ఉన్నది. అంటే ఇది చాలా పురాతనమైనటువంటి దారి. అందులో భాగంగానే కోనేరు కానీ ఈ కోనేటి బావి కానీ వాళ్ళే నిర్మించినట్లు తెలుస్తూ ఉంది.
బాగా.
ఇప్పుడు గువ్వల చెరువు కనుమ కాదు, ఇది సూర్యకుమారుల కనుమ. ఇది మన దేశ లేదా మన ప్రాంత వారసత్వ సంపద అని మేము భావించి దీన్ని ప్రజల్లోకి ఈ పేరును, ఆయన కట్టించిన వాళ్ళ పేరు చిరస్థాయిగా ఉండాలి కాబట్టి చరిత్రలో దీన్ని ప్రచారం చేయడానికి మేము పూనుకోవడం జరిగింది. తర్వాత ఈ తిరువెంగళనాథ స్వామి గుడిని కూడా పునరుద్ధరించేదానికి శాయశక్తులా కృషి చేయాలని భక్తులు, ఈ ప్రాంత భక్తులందరూ కూడా కంకణం కట్టుకొని ఉన్నారు. జై శ్రీ వెంకటనాథ స్వామి, వెంకటేశ్వర స్వామికి జై, జై శ్రీరామ్.
శ్రీ తిరువెంకటనాథ స్వామి దేవాయ నమః. ఓం నమో తిరువెంకటనాథ స్వామి దేవాయ నమః.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై.